విజయవాడలో రాష్ట్ర స్థాయి స్వచ్ఛాంధ్ర అవార్డుల బహుకరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విచ్చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణపై సీఎం చంద్రబాబు మరోసారి ప్రశంసలు కురిపించారు. కంగ్రాట్యులేష‌న్స్ నారాయణ గారు అంటూ సభాముఖంగా అభినందనలు తెలియజేశారు. రాష్ట్రంలో పేరుకుపోయిన ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను ఏడాదిలోనే మొత్తం క్లీన్ చేసినందుకు మంత్రి నారాయణకు, మున్సిపల్ శాఖకు అభినందనలంటూ సీఎం వ్యాఖ్యానించారు. గత ఏడాది అక్టోబర్ రెండుకు రాష్ట్రంలో ఎనభై ఐదు లక్షల టన్నుల లెగసీ వేస్ట్ పేరుకుపోయి ఉందని ముఖ్యమంత్రి తెలిపారు. మంత్రి నారాయణ దృఢ సంకల్పంతో పనిచేశారని ప్రశంసించారు. ఈ అక్టోబర్ రెండు కంటే పదిహేను రోజుల ముందుగానే మంత్రి నారాయణ ఆధ్వర్యంలో ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల లెగసీ చెత్తను విజయవంతంగా మున్సిపల్ శాఖ తొలగించిందన్నారు.
మచిలీపట్నం వెళ్ళాను. మచిలీపట్నం పెడితే నాలుగు రోడ్ల జంక్షన్, సెంట్రల్ ప్లేస్, ఒక గుట్ట గుట్టగా చెత్త ఉంది. ఆ చెత్త చూస్తే ఎంత భయం వేస్తుందంటే, ఆ స్మెల్ చూస్తే భయంకరమైన స్మెల్. హైదరాబాద్లో ఇదే మరి నేను మొదట్లో చూసేవాడిని. గుట్టల గుట్టలుగా చెత్త. ఆ చెత్తలో వర్షాలు పడినప్పుడు అది నాని భూగర్భ జలాలు మొత్తం కలుషితమై కిలోమీటర్ల దూరం నీళ్లన్నీ కలుషితమైపోయే పరిస్థితి. ఇక్కడ అదే మాదిరిగా వారు చెప్పినట్టు ఎక్కడ చూసినా ఇది పెట్టి ఒక భయంకరమైన వాతావరణం క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చారు. దగ్గర దగ్గర ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్ లెగసీ వేస్ట్ పట్టణాల్లో ఉందంటే ఆనాటి ప్రభుత్వాన్ని మీరు ఆలోచించుకోవాలి. కడాన తిరుమల తిరుపతి దేవస్థానం, సాక్షాత్తు కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి, అలాంటి ప్లేస్లో కూడా విపరీతంగా పేరకపోయి చెత్తంతా ఉండే పరిస్థితికి వచ్చింది. నేను ఆ రోజు ఒకే మాట చెప్పాను మా నారాయణ గారికి, ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ అక్టోబర్ సెకండ్కు మాత్రం ఈ చెత్త పూర్తిగా ఎత్తేయాల్సిందే. ఎట్లా ఓడొస్తారో ఓడ్చమన్నా. కంగ్రాట్యులేష‌న్స్ నారాయణ గారు, డిపార్ట్మెంట్కి ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు మొత్తం క్లీన్ చేయగలిగారు. అది ఒక దృఢ సంకల్పంతో చేశారు. వారిని అభినందిస్తున్నా.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five.
ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.